సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఎగ్జిబిషన్ సందర్శనకు నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు ఈ కార్యక్రమంలో నందిమండల భానుశ్రీ ఏవిఎస్ కృష్ణమోహన్ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ అసిస్టెంట్ కమిషనర్ గౌస్పీర్ మరియు ఎస్పీ రమేష్ బాబు నలుబోలు బాలరామయ్య నాడు కొండ ప్రవీణ్ శంకర్ తదితరుడు జీఎస్టీ సభ్యులు పాల్గొని ఘనంగా రూరల్ ఎమ్మెల్యేకు బొకేతో సత్కరించారు కుటుంబాలకి ఎంతో మేడ జరుగుతున్నాయి వివిధ రకాల వస్తువులు దీనిలో తగ్గడం జరిగింది ముఖ్యంగా నిత్యావసర ధరలు కూడా ఇంకా కూడా ఇది ప్రజల్లోకి విస్తృతంగా పోవాలా గతంలో పదివేల రూపాయలకి కొనే సరుకులు ఈరోజు పదిహేను వందల రూపాయలు తగ్గి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి వచ్చే పరిస్థితి ఇతర రకాల అనేక రకాల వస్తువులు వీటన్నిటి మీద కూడా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రజల్లో విస్తృతంగా చర్చకు పెట్టారు ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ఒక మంచి పని జరిగితే ప్రజల్లో చర్చకు పెట్టాల అవసరం ఉంది పదహారవ తారీఖున గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు పిచ్చేస్తున్నారు పెద్ద ఎత్తున ఈ యొక్క జిఎస్టీ సంస్కరణల ర్యాలీ కూడా ఉంటుంది దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని గతంలో ఎప్పుడు కూడా రేట్లు పెరగటం మనం చూసాం రేట్లు తగ్గటం ఎప్పుడు చూడలేదు కానీ ఇప్పుడు రేట్లు తగ్గటం చూస్తూ ఉన్నాం పది అర్థం చేసుకోవాలని కోరుతూ నన్ను ఈ కార్యక్రమం ఆహ్వానించినటువంటి కిరణ్కి జాయింట్ కమిషనర్ కిరణ్ గారికి వారి డిపార్ట్మెంట్కి అందరికీ చాంబర్ రంగానికి అందరికి మొత్తం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు సోదరులు కోటనే రెడ్డి గారు చెప్పినట్టు గతంలో చాలామంది ఈ జీఎస్టీ వల్ల ఇబ్బంది పడి ఉన్నారు కానీ ఈరోజు సామాన్యులకు అందరికీ అందుబాటులోకి ధరలు తీసుకురావడానికి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా ఈరోజు జిఎస్టీని ట్వంటీ ఎయిట్ ఎయిటీన్ ట్వెల్వ్ ఫైవ్ స్లాబ్ నుండి రెండు స్లాబ్లకి అంటే కేవలం రెండే స్లాబ్లు ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ స్లాబ్లకు తీసుకురావడం వల్ల చాలా వరకు వస్తువులన్నీ కూడా తగ్గి అటు మెడిసిన్స్ అయితే ఆల్మోస్ట్ కొన్ని మెడిసిన్స్ మీద జీరో పర్సెంట్ కొన్ని అన్ని మిగతా అన్ని మెడిసిన్స్ మీద ఫైవ్ పర్సెంట్ రావడం జరిగింది అలాగే టీవీ ఫ్రిడ్జెస్ ఇట్లాంటి అన్ని వస్తువుల మీద కూడా జీఎస్టీ బాగా తగ్గించడమే కాకుండా ముఖ్యంగా ఈరోజు ప్రతి ఇంట్లో ఇన్సూరెన్స్ లేని ఇల్లు అంటూ ఉండదు కానీ ఇన్సూరెన్స్ గతంలో నేనే ఫర్ ఎగ్జాంపుల్ కట్టేటప్పుడు దాదాపుగా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కట్టేదాన్ని అది కడుతున్నప్పుడు ఎందుకబ్బా ఇంత పెంచారని బాధపడేదాన్ని కానీ మొన్న మొన్న ఇన్సూరెన్స్ కట్టేసి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌసండ్ ఒక జీ దీని మీద తగ్గేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సో ప్రతి ఇంట్లో ఈరోజు ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి అట్లా ప్రతి కుటుంబానికి అన్ని ఏదో ఒక దాని మీద ఈరోజు ఫైవ్ టు టెన్ థౌజండ్ వరకు సేవింగ్స్ ఉన్నాయి ఈ సేవింగ్స్ని అందరూ కూడా అర్థం చేసుకొని మీ యొక్క ఆశీర్వాదం ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులకి మన ప్రధానమంత్రి వర్యులకి అలాగే మన శాసనసభ్యులకి మీ ఆశీర్వాదం ప్రజలందరూ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను